నేను ఒక మాట అడుగుతాను. అపుత్రస్య నాస్తి స్వర్గో నైవచ అని అంటారు. పుత్రుడు లేని వాడికి స్వర్గం లేదు, పున్నామి నరకం తప్పదు అని. నేను ఒక మాట అడుగుతాను. అపుత్రస్య నాస్తి స్వర్గో నైవచ అని అంటారు. పుత్రుడు లేని వాడికి స్వర్గం లేదు, పున్నామి నరకం తప్పదు అని.
అపుత్రాస్య గతిర్నాస్తి స్వర్గో నైవచాట. అరే గాడిద, ఇది ఏ గ్రంథంలో ఉందా ఈ శ్లోకము? వేదాల్లో ఉందా? 4 వేదాల్లో ఉందా? లేకపోతే 108 ఉపనిషత్తుల్లో ఉన్నాయా? లేకపోతే రామాయణ మహాభారతంలో ఉందా? 18 పురాణాల్లో ఉందా? లేదా భగవద్గీతలో ఉందా? ఏ గ్రంథంలో ఉందిరా? చూతే చూతే సలేగా, బుర్ర లేదా నీకు? ఆడ గాడిదలాగా కుక్కలాగా గాయ గాయ కొడుతున్నావు. నేను ఆడ ఉంటే నేను చెప్పు తీసుకొని కొట్టి నీకు సామాన్ చెప్పేటా నేను అడ్డగాడిద. అపుత్రాస్య గతిర్నాస్తి సర్గో నైవచ అనే శ్లోకము ఏ హిందూ ప్రామాణిక గ్రంథాల్లో ఏ గ్రంథంలో ఉంది చూపించా. ఈ శ్లోకం కంప్లీట్గా మన సనాతన హిందూ గ్రంథాలలో, మన ప్రామాణిక గ్రంథాల్లో ఎక్కడా లేదు. ఇది కూడా ఓపెన్ ఛాలెంజ్, ఎక్కడా లేదు. మరి ఈ శ్లోకం ఎక్కడుంది? ఈ శ్లోకం ఎలా వచ్చింది అంటే, మన పూర్వకాలంలో అంటే సంస్కృత పండితులు రాసిన మరొక శ్లోకం ఇలా ఈ శ్లోకం అనమాట ఇది. అంటే అసలు యాక్చువల్గా ఈ సంస్కృత పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం భావించారు అంటే, ఈ శ్లోకం పుత్రపరంగా అంటే సంతానం యొక్క ముఖ్యతను తెలియజేస్తుంది. ప్రాచీన హిందూ ఆచారాలలో పుత్రుడు పితృకర్మలు, శ్రాద్ధాది క్రియలు చేయడం ద్వారా తండ్రికి లోకాంతర గతి అంటే మోక్షం కలిగిస్తాడు అని నమ్మకం ఉండేది. అందుకే సంతానం లేని వారు పితృ రుణం తీర్చలేరు మరియు స్వర్గప్రాప్తి కూడా సాధ్యమవుదని ప్రాచీన కాలంలో ప్రజల నమ్మకంగా ఉండేది. అరే గాడిద, అది వాళ్ళ నమ్మకం. సనాతన హిందూ గ్రంథాలు చెప్పలేదు అది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. HAMARA PRASAD గారు, దయచేసి మీరు హైందవ గ్రంథాలపై అవగాహన లేకుండా, అలాగే బైబిల్పై అవగాహన లేకుండా వీడియోస్ దయచేసి చేయబాకండి, వాటి గురించి మాట్లాడబాకండి. మీరు రాజకీయంలోనూ అలాగే సనాతన ధర్మం పట్ల పోరాటం ఏదైతే ఉందో అలాంటిది మీరు చేసుకుంటే మంచిది. ఏదైతే ఫీల్డ్ వర్క్ చేసుకుంటే అలాంటి మంచిది. కానీ ఈ గ్రంథాల పట్ల మీరు ముట్టుకోకుంటే మంచిదని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే పూర్తి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. సరే, అయితే గతంలో మీరు BIBLE గురించి అనేక వీడియోలు చేశారు, వాటికి నేను జవాబులు చెప్పాను. ఆ జవాబుకు సంబంధించిన వీడియోలు చూడాలనుకుంటే వీక్షకులారా, T S KUMAR BIBLE truths అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్న వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ యొక్క వీడియోస్ యొక్క ప్లేలిస్ట్ లింక్ ఉంటుంది, దయచేసి చూడండి. ఏ విధంగా HAMARA PRASAD గతంలో BIBLE గురించి మాట్లాడారు, వాటికి జవాబు చెప్పాము, చూడండి. అలాగే ఏదైతే ఇప్పుడు మాట్లాడారు HAMARA PRASAD గారు, అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ అని ఏదైతే ఉందో అది హిందూ గ్రంథాలు ఎక్కడా లేదు, మహాభారతంలో కూడా లేదు అని మాట్లాడటం జరిగింది. అది కేవలం హిందువుల యొక్క నమ్మకము.
అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది కేవలం హిందువుల యొక్క నమ్మకం కాదండి, అది హిందూ గ్రంథాలు, ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. మహాభారతంలో ఉంది, అలాగే మనుస్మృతిలో ఉంది, మహాభారతంలో 2 సందర్భాల్లో ఉంది నాకు తెలిసినంత వరకు అని చెప్పి ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. సరే, దీనికంటే ముందు మీరు అజయ్ గారు గతంలో ఒక వీడియో చేశారు, వీక్షకులారు గమనించండి. HAMARA PRASAD గారు గతంలో అజయ్ గారికి ఒక వీడియో చేశారు. అదే సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యధన బలియాగం అని చెప్పి దీని ఈ యొక్క శ్లోకము లేకపోతే మంత్రము చూపిస్తే కనుక 10 లక్షల బహుమానం అని చెప్పి అజయ్ గారు ఛాలెంజ్ చేశారు. అలాగే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృష్ణ శరణం గతయ అని చెప్పి ఇది కూడా ప్రస్తావిస్తూ ఎక్కడున్నాయి మా గ్రంథాల్లో అని మాట్లాడారు. ఈ సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకమైన కాన్సెప్టు పాపాలు పోవటం కోసం రక్త ప్రోక్షణం జరగాలి, అలాగే ఈ పాపాలు పోవటం కోసం దేవుడే బలి అయ్యాడు అనే కాన్సెప్ట్ని కూడా మనం చూపిస్తూ గత వీడియోలో తెలియజేస్తాం. ఆ యొక్క వీడియో తమ్ముళ్ళు మీరు యొక్క డిస్క్రిప్షన్ చూస్తూ ఉన్నారు, తమ్ముళ్ళు కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు చూడండి. ఆన్సర్ చెప్పి 20 లక్షలు పట్టుకెళ్ళండి అని చెప్పి ఆ వీడియో కూడా చూడని వారు చూడండి. అలాగే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ అని ఏదైతే ఉందో ఇది ఈ యొక్క శ్లోకము లేకపోతే మంత్రము చాలా పూజల్లో వాడతారు హైందవులు ఇప్పటికి కూడా. మరి ఇది హిందూ గ్రంథాలు లేకపోయినా కూడా అలాంటి కాన్సెప్ట్ని బేస్ చేసుకొని పలుకుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే చూపిస్తా ఉన్నామో అపుత్రాస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ అనేది చెప్పి ఎగ్జాక్ట్గా ఇలాంటి మంత్రం లేకపోయినా ఇలాంటి మూలం అనేది, ఇలాంటి భావజాలం అనేది హిందూ గ్రంథాల్లో ఉంది. పుత్రుడు లేకపోతే స్వర్గం లేదనే ఒక భావజాలం హిందూ గ్రంథాల్లో ఉంది కాబట్టే ఇలాంటి శ్లోకాన్ని పుట్టించారు తప్ప ఇది కేవలం నమ్మకం కాదు, హిందూ గ్రంథాల్లో ఉంది. అలాగే మన గతంలో మన పూర్వీకులు గమనిస్తే గనక పుత్రుడు లేకపోతే గనక ఖచ్చితంగా స్వర్గం లేదని చెప్పి పెళ్ళైనటువంటి ఎవరైతే పెళ్ళైన తర్వాత ఆడపిల్లలే పుడుతుంటే గనక ఖచ్చితంగా పుత్రుడు కోసం, మగపిల్లవాడి కోసం ఎక్కువ మంది పిల్లలు కనేవాళ్ళు. ఒకవేళ మగపిల్లడు పుట్టకపోతే గనక ఆమెకి ఆ భర్తకు ఎవరైతే ఉన్నారో అతనికి ఇంకొక పెళ్లి చేసేవాళ్ళు, అలాగా వివాహాలు కూడా చేసేవాళ్ళు పుత్రుడు కోసమే అని చెప్పి. అలాగే పుత్రుడిని కననటువంటి ఆ స్త్రీని చులకనగా చూసేవాళ్ళు సమాజంలో అనేది మనం గమనించాలి. కాబట్టి ఏదైతే ఈ హైందవ ధర్మంలో లేకపోతే సనాతన ధర్మంలో పుత్రుడు లేకపోతే స్వర్గం లేదు అనే కాన్సెప్ట్ని హిందూ గ్రంథాలు చూపించడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు, చాలామంది నరకయాతన పడ్డారు దీనివల్ల అనేది నేను చెప్తా ఉన్నా. ఇదే సనాతన ధర్మము, ఆ విషయం గుర్తుపట్టండి. అయితే సరే, అయితే ఇక మనం సబ్జెక్ట్లో వెళ్ళిపోదాం. ఇది ఎక్కడుందంటే కనుక గమనించండి, పుత్రుడు లేకపోతే స్వర్గం లేదనే కాన్సెప్టు మనకి హిందూ గ్రంథాల్లో మహాభారతం కనుక వద్దాం. ఇది గీతా ప్రెస్ అనువాదం నుండి తీసుకుంటున్నా, వీళ్ళకి ఇష్టమైనటువంటి అనువాదం గీతా ప్రెస్లో అనువాదం. మహాభారతం ఆది పర్వము కనుక గమనిస్తే చూడండి, ఇక్కడ సత్యవతి భీష్ముడితో చెప్తున్న సందర్భంలో అధ్యాయము 103 పేజ్ నెంబర్ 386 7వ శ్లోకము, అలాగే 11వ శ్లోకం కనుక గమనిస్తే చూడండి. పురుషశ్రేష్ఠ, నా కొడుకు నీకు తమ్ముడు అయిన విచిత్ర వీరుడు పరాక్రమవంతుడే గాక నీకు ఇష్టమైన వాడు, చిన్నప్పుడే సంతానం లేకుండా మరణించాడు అని ఉంది. దీని కనుక గమనిస్తే 8వ శ్లోకంలో కనుక చూడండి, స్వర్గం అపుత్ర అని ఉంది. స్వర్గం అపుత్ర అని ఉంది, గమనించండి శ్లోకంలో. ఇప్పుడు విచిత్ర వీరుడు కొడుకు లేకుండా పిల్లలు లేకుండా చచ్చిపోయాడండి. అప్పుడు సత్యవతి తల్లి ఏమంటుందంటే, నా కొడుకు ఇలా చచ్చిపోయాడు కదా అని చెప్పి మాట్లాడుతూ ఏమంటుందో 11వ శ్లోకం చూడండి. రాజ్య పట్టాభిషేకం చేసుకో, భారత ప్రజలను పరిపాలించు, ధర్మానుసారంగా పెళ్లి చేసుకో, పితరులను నరకంలో పడవేయవద్దు. పిల్లలు కను నువ్వు కనకపోతే కనుక మనకి మన పితరులు ఎవరైతే ఉన్నారంటే విచిత్ర వీరుడు కానీ ఆ పితరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నరకంలోకి వెళ్ళిపోతారు. పిల్లలు కను నువ్వు, పిల్లలు కనకపోతే మన పితరులు నరకం పోతారు అని చెప్పిన సందర్భం కనపడతా ఉంది. అంటే పిల్లలు లేకుండా చచ్చిపోయినటువంటి విచిత్ర వీరుడు నరకానికి పోతాడు, కాబట్టి నువ్వు పెళ్లి చేసుకో అని భీష్ముడితో చెప్తున్న సందర్భం సత్యవతి. తర్వాత మన శ్లోకం చూసినప్పుడు చూడండి, స్వర్గం అపుత్ర అని చెప్పి. తర్వాత పాండురాజు అండి. పాండురాజులు చెప్తున్న విషయం చూడండి. ఆది పర్వం మహాభారతం అధ్యాయం 119 శ్లోకం 16 నుండి కనుక గమనిస్తే చూడండి. మహానుభావులారా, సంతానహీనునకు స్వర్గలోక ద్వారం మూయబడి ఉంటుందని అంటారు. సంతానం లేకపోతే కనుక స్వర్గలోక ద్వారం మూయబడి ఉంటుందని చెప్పి చెప్పబడింది. తర్వాత అధ్యాయము 119 మహాభారతం పేజ్ నెంబర్ 425 ఆది పర్వము 28, 29, 30 శ్లోకాలు కనుక గమనిస్తే చూడండి, కుంతితో చెప్తున్న విషయం, లోకంలో సంతానం అన్నది ధర్మసహితమైనది ప్రతిష్ట, ధర్మవాదులైన ధీరులంతా ఆ విధంగానే భావిస్తారు. సంతానం లేనివాడు యాగాలు చేసినా, దానాలు చేసినా, తపస్సు చేసినా, చక్కగా విధులను ఆచరించినా అవేవి పవిత్రమైనవి కావు. 30వ శ్లోకం. నిర్మలంగా నవ్వగల కుంతి ఆ విషయాన్ని గ్రహించి సంతానహీనుడైన నేను శుభలోకాలు పొందలేనని భావించి నిరంతరం ఆలోచిస్తున్నాను. పాండురాజు చెప్తా ఉన్నాడు, సంతానం లేకపోయేసరికి నేను శుభలోకాలు పొందలేను అని చెప్పి మాట్లాడుతున్న సందర్భం క్లియర్గా కనపడతా ఉందండి. అంటే దీన్ని బట్టి మన ఇక్కడ సత్యవతి చెప్తా ఉంది, మన విచిత్ర వీరుడికి నరకం నుండి తప్పించమని చెప్పి చెప్తా ఉన్నాడు, చెప్తుంది. అలాగే ఇక్కడ పాండురాజు కూడా చెప్తా ఉన్నాడు కుంతితోటి, నాకు సంతానం లేకపోతే స్వర్గం లేదని చెప్పి క్లియర్గా కనపడుతుంది, శుభలోకాలకు పొందలేని చెప్పి చెప్తున్న విషయాలు మనకు కనపడతా ఉన్నాయి క్లియర్గా. స్వర్గం చేరను అని చెప్పి పాండురాజు బాధపడుతున్న సందర్భాలు చూసాం. తర్వాత చూడండి, మనుస్మృతి విక్టరీ పబ్లిషర్స్ అవంచ సత్యనారాయణ అనువాదం నుండి చూస్తున్నామండి. 9వ అధ్యాయము 137, 138, 139 శ్లోకాలు గమనిస్తే ఇక్కడ చూడండి, లోకమున మానవుడు పుత్రుడు పుట్టగానే స్వర్గాది పుణ్యలోకములను పొందును. పౌత్రుని జన్మం వలన ఆ లోకములందు చిరకాలముండును. పుత్రుడు పుట్టడంతో ఏమైందంటే స్వర్గాది పుణ్యలోకాలు పొందుకుంటారు పుత్రుడు పుడితే అని చెప్పి రాయబడి ఉందండి. తర్వాత పుత్రుడు అనేది నరకము నుండి కుమారుడు తండ్రిని తరింపజేయును అనుంది. అంటే నరకం తప్పిస్తాడు పుత్రుడు అని చెప్పి క్లియర్గా మనకు కనపడతా ఉందండి. తర్వాత 139వ శ్లోకం. పుత్రక పుత్రుడును పౌత్రుని వలె మాతామహుని పరలోకము నొందించును గావున. పుత్రుడు వల్ల పరలోకం దక్కుతుంది అని కూడా ఇక్కడ కనపడతా ఉంది. తర్వాత మరి మన HAMARA PRASAD గారు ఈ యొక్క విక్టరీ పబ్లిషర్స్ నమ్మరు కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి భాగవతుల సుబ్రహ్మణ్య అనువాదం కూడా చూద్దామండి. మనుస్మృతి ఇది నమ్ముతారు ఆయన, మన HAMARA PRASAD గారు గతంలో డిబేట్కి వస్తున్నారు దీని మీద, ఈ అనువాదం మీద. ఇందులో కూడా చూడండి, మనుస్మృతి 9వ అధ్యాయం 109వ శ్లోకం, పేజ్ నెంబర్ 351. ఇందులో శ్లోక నెంబర్ మారిపోద్ది, గమనించాలి. చూడండి ఇక్కడ కూడా ఉంది, ఈ లోకంలో పుత్రుడు జన్మించడంతోనే మానవునకు స్వర్గాది పుణ్యలోకాలు కలుగుతాయి. పుత్రుడు కలిగితేనే, పుట్టితేనే స్వర్గం కలుగుతుంది, వస్తుంది అని చెప్పబడింది. తర్వాత చూడండి, పుత్తనే నరకాగ్ని నుంచి కొడుకు తండ్రిని తరింపజేస్తాడని పుత్రుడు అన్నారు. ఇది బ్రహ్మదేవునిచే పలకబడిన మాట. ఏ విధంగా చూసినా పుత్రుడు మహోపకారి గనుక పుత్రుడికి ఆ పుత్ర సంతతికి తండ్రి ధనం చేరుతుంది. ఇది 110 శ్లోకం. చూసారా, బ్రహ్మదేవుడు పలికాడంట పుత్రుడు పుట్టడంతో నరకం పోతుంది తండ్రికి అని చెప్పి. 111 శ్లోకం. పుత్రిక పుత్రుడు సైతం ఈ మనుమణి వలనే మాతామహునికి పరలోక సద్గతి కలిగిస్తాడు గనుక. చూసారా, పుత్రుడు వల్ల పరలోకం కలుగుతుంది, సద్గతి కలుగుతుంది అని చెప్పి చెప్పబడింది. కాబట్టి ఇలాగా మహాభారతంలోను మనుస్మృతిలోను నేను చదివినంత వరకు దొరికిందండి. కాబట్టి ఇలాంటి కాన్సెప్ట్ హిందూ గ్రంథాల్లో ఉంది కాబట్టి ఆ రోజుల్లో ఆ విధంగా స్త్రీలను ఇబ్బంది పెట్టేవాళ్ళు, మగపిల్లలను కనకపోతే ఇంకొక భార్యను చేసుకునేవాళ్ళు, మగపిల్లలు కనిందాక ఆడపిల్లలు కంటూనే ఉండేవాళ్ళు. కాబట్టి ఈ రకంగా సనాతన ధర్మం చెప్పబట్టి గతంలో మన స్త్రీలు ఎంతోమంది ఇబ్బంది పడ్డట్టుగా నాకు కనపడుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. అసలు మగపిల్లడు పుట్టాలన్నా ఆడపిల్లడు పుట్టాలన్నా అది మగపిల్లవాడు భర్తలో ఉంటుంది. మగపిల్లడు పుట్టాలన్నా ఆడపిల్లలు పుట్టాలన్నా సరే అది భర్తలో ఉంటుందని మన సైన్స్ చెప్తున్నట్టుగా మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ విధంగా మూఢనమ్మకం అంటారు, మరి వాళ్ళ ఆచారం అంటారు, వాళ్ళ ధర్మం అంటారు, మీ ఇష్టము. కాబట్టి HAMARA PRASAD గారు, క్రైస్తవుడు ఎప్పుడు మోసం చేయాలని చూడడండి. ఏదైతే మీ హైందవ్యులు ఉన్నదే అదే ప్రస్తావిస్తూ మాట్లాడతారు. అది కూడా మీరు BIBLEని క్రైస్తవుని విమర్శిస్తున్న కోణంలో వాటికి జవాబు చెప్తూ మీకు అర్థం అవటం కోసం ప్రశ్నకి జవాబులో భాగంగా కొన్ని విషయాలు అడుగుతూ ఉంటాం. దానికోసం మీరు అలా కోపగించుకోబాకండి, మీకు అవగాహన లేదు. క్రైస్తవుడు ఎప్పుడు మోసం చేసి ఏదో చేయాలని చూడ్డు, ఉన్నదే చెప్తాడు. ఉన్నది చెప్తే ఉలికి ఎక్కువ అన్నట్టుగా కొంచెం మీకు బాధ కలుగుతూ ఉంటుంది. కానీ వాటిని అర్థం చేసుకుంటే ఇప్పటికైనా సరే మీరు తెలుసుకుంటారని భావిస్తా ఉన్నా. వీక్షకులారా, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అనేకులకి వీడియో షేర్ చేసి సత్యాన్ని తెలియజేయండి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా సత్యవంతుడిగా ఉంటాడు. సత్యమేవ జయతే. అందరికీ వందనాలు. Thank you. Praise Lord.